ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Narayaneeyam యాభై ఎనిమిదవ దశకము దావాగ్ని నుంచి రక్షించటం. పాపం ఆ రాక్షస సంహారం అయిపోయాక అన్న బలరాముడితోటి కలిసి గోపాలకు అందరితోటి కలిసి చక్కగా ఆ వనం అంతా కూడా తిరుగుతున్నాడు కృష్ణుడు. అప్పుడు జరిగినటువంటి ఘట్టాన్ని ఈ దావాగ్ని నుంచి ఏ విధంగా రక్షించబడ్డాడో చెప్తున్నారనమాట. త్వయి విహరణలోలే బాలజాలై ప్రలంబ ప్రమదన సవిలంబే ధేనవ స్వైరచారాః తృణకుతుక నివిష్టా దూరదూరం చరంత్యః కిమపి విపునమైషీ కాఖ్యమీషాం బభూవుః. త్వయి విహరణలోలే బాలజాలై ప్రలంబ ప్రమదన సవిలంబే ధేనవ స్వైరచారాః తృణకుతుక వినిష్టా దూరదూరం చరంత్యః కిమపి విపినమైషీ కాఖ్యమేషాం బభూవుః. త్వయి విహరణలోలే బాలజాలై ప్రలంబ ప్రమదన సవిలంబే ధేనవ స్వైరచారాః తృణకుతుక వినిష్టా దూరదూరం చరంత్యః కిమపి విపినమైషీ కాఖ్యమేషాం బభూవుః.
బలరాముడితోటి గోపాలకుడితోటి కలిసి హాయిగా ఆడుకుంటున్నారు. ప్రలంబాసురుని సంహరించామని చెప్పేసి ఆ విషయాలన్నీ కూడాను మాట్లాడుకుంటున్నారు. వాడు ఎంతటి రాక్షసుడు, మనలో కలిసిపోయి ఎలా ఉన్నాడు, మనకు తెలియనే తెలియలేదు, ఇంత రాక్షసుడు మనతో కలిసి తిరుగుతున్నాడా అని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఈ లోపల పచ్చిక మేస్తున్నటువంటి ఆవులు ఏం చేశాయంటే హాయిగా తిరుగుతూ వీరున్న చోటు నుంచి ఐషీకం అనేటటువంటి వేరే ఒక అడవికి వెళ్ళిపోయాయి. మార్గాన్ని తప్పాయన్నమాట. అనధిగత నిదాఘ క్రౌర్య బృందావనాంతాద్ బహిరిదముపయాత కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మళ గ్రీష్మతాప ప్రసర విసరదంబాస్యాకులా స్తంభమాపుః. అనధిగత నిదాఘ క్రౌర్య బృందావనాంతాద్ బహిరిదముపయాత కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మల గ్రీష్మతాప ప్రసర విసరదంబస్యాకులా స్తంభమాపుః. అనధిగత నిదాఘ క్రౌర్య బృందావనాంతాద్ బహిరిదముపయాత కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మల గ్రీష్మతాప ప్రసర విసరదంబస్యాకులా స్తంభమాపుః. ఈ మేత మేపే బృందావనంలో దట్టమైన పచ్చిక పచ్చని చెట్లు ఉండడంతో ఆవులకు మీకు ఏమాత్రం వేడి తగలకుండా ఉంటుంది. కానీ ఆవులు ఏం చేశాయి, బృందావనం దాటి వేరే వనంలోకి ప్రవేశించాయి. అక్కడ చెట్లు లేకపోవడంతో విపరీతమైనటువంటి ఎండ వేడి భరించలేక వాటికి ఆనందాన్ని కలిగించేటటువంటి నువ్వు కూడా అక్కడ లేకపోవడంతో ఆ గోవులు చాలా ఆందోళన పడుతున్నాయి. ఇదేమిటి, మనం హాయిగా చల్లగా ఉండే ప్రాంతంలో ఉన్నాము, కృష్ణుడు ఉండేవాడు అక్కడ, ఇంత దూరం వచ్చేసామేమిటి, ఇక్కడేమో ఏమిటో చల్లదనం లేదు, చెట్లు లేవు, కృష్ణుడు లేవు అని చెప్పేసి అవి ఏం చేయాలో తోచక వెళ్ళిన చోటే నిలబడిపోయాయి. తదను సహ సహాయే దూరమన్వేష్య సౌరే గలిత సరణి ముంజారణ్య సంజాత ఖేదం పశుకులమభివీక్ష్య క్షిప్రమానేతు మారాత్ త్వయి గతవతి సర్వతోగ్నిర్జజృంభే. తదను సహ సహాయే దూరమన్విష్య సౌరే గలిత సరణి ముంజారణ్య సంజాత ఖేదం పశుకులమభివీక్ష్య క్షిప్రమానేతు మారాత్ త్వయి గతవతి సర్వతోగ్నిర్జజృంభే.
తదను సహ సహాయైర్దూరమన్విష్య సౌరే గలిత సరణి ముంజారణ్య సంజాత ఖేదం పశుకులమభివీక్ష్య క్షిప్రమానేతు మారాత్ త్వయి గతవతి సర్వతోగ్నిర్జజృంభే. ఆ విధంగా దోవ తప్పినటువంటి ఆ గోగణాలన్నీ కూడా ముంజగడ్డి వనంలోకి ప్రవేశించి ఎన్నో బాధలు పడుతూ ఉన్నాయి. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, స్నేహితులతో కలిసి గోవులు వెతుకుతూ ఇవి ఎటుపోయాయిరా బాబు, ఏం చేస్తున్నాయో అని చెప్పి దూరంగా వెళ్ళటం మొదలుపెట్టాడు. చివరికి ఆ మంజు వనంలో వాటిని చూసి తిరిగి వెనక్కి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు హఠాత్తుగా ఆ వనంలో ఏమైందంటే దూరం నుంచి కారు చిచ్చు ఒకటి విజృంభించింది, అడవి అంటుకుందనమాట. సకల హరితి దీప్తే ఘోర భాంకార భీరే శిఖిన విహత మార్గా అర్ధదగ్ధా ఇవార్తాః అహహ భువన బంధో పాహి పాహీతి సర్వే శరణముపగతా స్వాం తాపహర్తారమేకం. సకల హరితి దీప్తే ఘోర భాంకార భీమే శిఖిని విహిత మార్గా అర్ధదగ్ధా ఇవార్తాః అహహ భువన బంధో పాహి పాహీతి సర్వే శరణముపగతా స్వాం తాపహర్తారమేకం. సకల హరితి దీప్తే ఘోరభాంకార భీమే శిఖిని విహిత మార్గా అర్ధదగ్ధా ఇవార్తాః అహహ భువన బంధో పాహి పాహీతి సర్వే శరణముపగతా స్వాం తాపహర్తారమేకం. భయంకరమైనటువంటి ఆ దావాగ్ని ఏం చేస్తోంది, చిటపట ధ్వనులు చేస్తూ ఇంకా రాజుకుంటోందనమాట. పెద్దగా ప్రజ్వలిస్తూ వ్యాపిస్తోంది. దానితో ఎటు వెళ్ళలేక ఆ గోపాలకులందరూ కూడా అగ్ని వేడిని ఏమాత్రం తట్టుకోలేక కృష్ణుణ్ణి ప్రార్థించారు. భువన బాంధవ కృష్ణ, ఎక్కడున్నావు, మా తాపాలను తీర్చేటటువంటి వాడా, మమ్మల్ని రక్షించు నాయనా అని చెప్పి కృష్ణుని వేడుకోవడం ప్రారంభించారు. అలమలమతి భీత్యా సర్వతో మీలయధ్వం దృశమితి తవ వాచా మీలితాక్షేషు తేషు క్వనుదవదహనోసౌ కుత్ర ముంజాటవీ సా సపది వవృతిరేతే హంతవాండీరదేశే.
అలమలమతిభీత్యా సర్వతో మీలయధ్వం దృశమితి తవ వాచా మీలితాక్షేషు తేషు క్వనుదవదహనోసౌ కుత్ర ముంజాటవీ సా సపది వవృతిరేతే హంతవాండీరదేశే. అలమలమతిభీత్యా సర్వతో మీలయధ్వం దృశమితి తవ వాచా మీలితాక్షేషు తేషు క్వనుదవదహనోసౌ కుత్ర ముంజాటవీ సా సపది వవృతిరేతే హంతవాండీరదేశే. వెంటనే వారి ప్రార్థన విని, గోపాలకులారా భయపడకండి, ఒక్కసారి అందరూ కళ్ళు మూసుకోండి అని కృష్ణుడు చెప్పగానే అందరూ కళ్ళు మూసుకున్నారు. మూసుకుంటే ఎంతో వింతైనటువంటి విషయాన్ని వాళ్ళు చూడగలిగారు. కళ్ళు మూసుకుని తెరిచాక వాళ్ళందరూ ఏం చేశారు, అంతకుముందు బాండీర వృక్షం కింద ఉన్నారు కదా, మళ్ళీ ఆ స్థలానికి వచ్చేసారు. ఆ చుట్టుపక్కల ముంజవనం కానీ దావానలం కానీ ఏదీ వాళ్ళకి కనిపించలేదు. సృష్టించగలడు, సంహారం చేయగలడు, ఏదన్నా చేయగల శక్తిమంతుడు ఆయన. అటువంటి వాడు కళ్ళు మూసి తెరిచే లోపల సృష్టిని చేయగలడు, సృష్టిని విధ్వంసము చేయగలడు. వీళ్ళని తీసుకొచ్చి ఆ యొక్క భాండీర వృక్షం దగ్గర ఉంచడం పెద్ద కష్టమైన పని కాదుగా పరమాత్ముడికి. ఆ విధంగా వాళ్ళందరినీ చక్కగా తీసుకొచ్చేటప్పటికి జయ జయ తవ మాయా కేయమీసేతి తేషాం నుతిభిరుదితహాసో బద్ధనానా విలాసః పునరపి విపినాంతే ప్రాచర పాటలాది ప్రసవ నికరమాత్ర గ్రాహ్య ఘర్మానుభావే. జయ జయ తవ మాయా కియమీసేతి తేషాం నుతిభిరుదితహాసో బద్ధనానా విలాసః పునరపి విపినాంతే ప్రాచర పాటలాది ప్రసవ నికరమాత్ర గ్రాహ్య ఘర్మానుభావే. జయ జయ తవ మాయా కియమీసేతి తేషాం నుతిభిరుదితహాసో బద్ధనానా విలాసః పునరపి విపినాంతే ప్రాచర పాటలాది ప్రసవ నికరమాత్ర గ్రాహ్య ఘర్మానుభావే. ఎంతో ఆనందించినటువంటి కృష్ణుడు స్నేహితులంతా కృష్ణుడికి జయం జయం అని చెప్పి జయనాదాలు చేస్తున్నారు. ఆయన యొక్క మాయ వర్ణనాతీతం అని చెప్పి పదే పదే చెప్పుకుంటున్నారు, కీర్తిస్తున్నారు. అలా వారు చేసేటటువంటి ఆ ప్రశంసలని, పాటలి, ఆ అడవి అంతా కూడా ఎలా ఉంది, వాళ్ళు జయజన ధ్వానాలు చేస్తున్నారు. ఎలా ఉంది ఆ అడవి అంతా కూడా చల్లగా ఉంది, వేసవకాలం అయినా కూడా అక్కడ ఉండేటటువంటి ఆ వృక్ష సమూహాల వలన వీళ్ళు ఉన్నటువంటి ఆ భాండీర వృక్షం కింద భాగం, అది కాకుండా దాని చుట్టూ ఉన్నటువంటి అడవి అదంతా కూడా చాలా చల్లగా ఉందన్నమాట. శీతాకాలంలాగా వర్షాకాలంలాగా అంత చల్లగా ఉంది. ఎలా తెలుస్తోందిట? ఆ పాటలి పుష్పాలు పూసి కనిపించడం వలన ఇది వేసవి కాలము అని గుర్తించుకోవడానికి వీలుగా ఉంది తప్ప ఆ అడవంతా కూడా చల్లగా ఉందని చెప్పి ఎప్పట్లాగా యథాప్రకారం స్నేహితులతో కలిసి మళ్ళీ ఆటల్లో మునిగిపోయాడు కృష్ణుడు. త్వయి విముఖమివోచ్చైస్తాపభారం వహంతం తవ భజన వదంత పంకముచ్ఛోషయంతం తవ భుజవదుదంజాన్ భూరి తేజ ప్రవాహం తపసమయమనైషీర్యామునేషు స్థలేషు. త్వయి విముఖమివోచ్చైస్తాపభారం వహంతం తవ భజన వదంత పంకముచ్ఛోషయంతం తవ భుజవదుదంజాం భూరి తేజ ప్రవాహం తపసమయమనైషీర్యామునేషు స్థలేషు. త్వయి విముఖమివోచ్చైస్తాపభారం వహంతం తవ భజన వదంత పంకముచ్ఛోషయంతం తవ భుజవదుదంజాం భూరి తేజ ప్రవాహం తపసమయమనైషీర్యామునేషు స్థలేషు. నిన్ను పూజించిన వారికి, అంటే కృష్ణుణ్ణి పూజించిన వారికి బాధ పెట్టినట్టు ఎండాకాలంలోని ఎండ అన్ని లోకాలని ఎంత బాధిస్తుందో, నీ అనుగ్రహం నీ భక్తుల మనసులోని మాలిన్యాన్ని నాశనం చేసినట్టుగా వేసవిలోని ఎండవేడి నదిలో ఉన్న బురదను కూడా ఎండగొడుతోంది. నీ దివ్య బాహు బల పరాక్రమంలాగా ఎండాకాలంలోని సూర్యకిరణాల తాపాలు క్షణక్షణానికి తీవ్రంగా పెరిగిపోతున్నాయి. అలాంటి భయంకరమైన గ్రీష్మకాలంలో యమునా నదీ తీరంలో హాయిగా విహరిస్తున్నావయ్యా అని చెప్పి కృష్ణుణ్ణి ఆయన భాగవతంలో ఉన్నటువంటి ఆ లీలల గురించి మన భట్టతిరి గారు చెప్తున్నారు. తదను జలదజాలహే త్వద్వపుస్తుల్యభాభిః వికసదమల విద్యుత్ పీతవాసో విలాసైః సకల భువన భాజాం హర్షదాం వర్షమేళాం క్షితిధర కుహరేషు స్వైరవాసీ వ్యనైషీః. తదను జలదజాలైః త్వద్వపుస్తుల్యభాభిః వికసదమల విద్యుత్ పీతవాసో విలాసైః సకల భువన భాజాం హర్షదాం వర్షవేళాం క్షితిధర కుహరేషు స్వైరవాసీ వ్యనైషీః.
తదను జలదజాలైః త్వద్వపుస్తుల్యభాభిః వికసదమల విద్యుత్పీతవాసో విలాసైః సకల భువన భాజాం హర్షదాం వర్షవేళాం క్షితిధరకుహరేషు స్వైరవాసీ వ్యనైషీ. క్రమంగా గ్రీష్మకాలం తొలగిపోయి వర్షాకాలం ప్రారంభమైంది. ఆ కాలంలో నీటితో నిండినటువంటి మేఘాలన్నీ కూడాను పరమాత్ముడి యొక్క శరీర కాంతిని తలపించేటట్లుగా ఉన్నాయట. ఆ మేఘాల నుంచి వచ్చే మెరుపులు పరమాత్ముడి యొక్క పీతాంబరాన్ని స్ఫురిస్తున్నాయట. అలాంటి ఆ వర్ష ఋతువు అందరికీ హాయిని ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ సమయంలో గోవర్ధన పర్వతం గుహలలో స్వేచ్ఛగా విహరిస్తూ హాయిగా కాలం గడుపుతున్నారు వీళ్ళందరూ కూడాను. కుహరతల వినివిష్టం త్వాం గరిష్టం గిరీంద్రః శిఖికుల నవకేకా కాకుభిస్త్రోత్రకారీ స్ఫుటకుటకదంబస్తోమ పుష్పాంజలిం చ ప్రవిదధదను భేజే దేవ గోవర్ధనోసౌ. కుహరతల వినివిష్టం త్వాం గరిష్టం గిరీంద్రః శిఖికుల నవకేకా కాకుభిస్తోత్రకారీ స్ఫుటకుటజకదంబస్తోమ పుష్పాంజలిం చ ప్రవిదధదనుభేజే దేవగోవర్ధనోసౌ. కుహరతల వినివిష్టం త్వాం గరిష్టం గిరీంద్రః శిఖికుల నవకేకా కాకుభిస్తోత్రకారీ స్ఫుటకుటజకదంబస్తోమ పుష్పాంజలిం చ ప్రవిదధదనుభేజే దేవగోవర్ధనోసౌ. వర్ష ఋతువులో గోవర్ధన పర్వతం గుహల్లో ఉండగా ఆ పర్వతము నెమళ్ళ క్రీంకాకారం అనేటటువంటి స్తోత్రాలతో వికసించే కొండమల్లెలు, కడిమి పూల వంటి పుష్పాలతో కృష్ణుణ్ణి ఆరాధిస్తున్నట్లుగా ఉంది. అంటే ప్రకృతి అంతా కూడా కృష్ణుడి ఆరాధనలోనే ఉన్నట్లుగా ఇక్కడ భట్టతిరి గారు మనకు చెప్తున్నారు. అధ శరదముపేతం తాం భవద్భక్త చేతో విమల సలిలపూరం మానయన్ కాననేషు తృణమమలవనాం తే చారు సంచారయన్ గాః పవనపురపతే త్వం దేహి మే దేహ సౌఖ్యం. అధ శరదముపేతాం తాం భవద్భక్తచేతో విమల సలిలపూరం మానయన్ కాననేషు తృణమమలవనాం తే చారు సంచారయన్ గాః పవనపురపతే త్వం దేహి మే దేహ సౌఖ్యం.
అధ శరదముపేతాం తాం భవద్భక్తచేతో విమల సలిలపూరం మానయన్ కాననేషు తృణమమలవనాంతే చారు సంచారయన్ గాః పవనపురపతే త్వం దేహి మే దేహ సౌఖ్యం. వర్షాకాలం తర్వాత మళ్ళీ క్రమంగా శరత్కాలం ప్రవేశించింది. ఆ కాలంలో నదుల్లో సరోవరాల్లో ఉన్న నీరు భక్తుల హృదయాల్లాగా పవిత్రంగా స్వచ్ఛంగా చక్కగా ఉన్నాయి. అలాంటి ఆహ్లాదకరమైన శరదృతువుల్లో దివ్యమైన బృందావనంలో గోవుల్ని మేపుతూ నీ స్నేహితులందరితోటి ఆనందంగా హాయిగా తిరుగుతున్నావయ్యా గురువాయూపురాధీశ, నా శరీర సౌఖ్యాన్ని కూడా కాస్త గమనించు అని మళ్ళీ ఒకసారి భట్టతిరి గారు ఆయనకున్నటువంటి వ్యాధి గురించి కృష్ణుడికి గుర్తు చేస్తున్నారు. తప్పకుండా భగవంతుడిని మన కష్టాల గురించి అడగాలి, వదిలేయకూడదు ఏమీని. కానీ ఇలా అడగగానే అలా అయిపోవాలని మట్టుకు అనుకోకూడదు, అది తప్పు. దానికి ఎంత సమయం ఉందో అంత సమయం పడ పడుతుంది తప్పకుండా. ఒకసారి మళ్ళీ పది శ్లోకాలు చదువుకుందాం. త్వయి విహరణలోలే బాలజాలై ప్రలంబ ప్రమథన సవిలంబే ధేనన ధేనవ స్వైరచారాః తృణకుతుక నివిష్టా దూరదూరం చరంత్యః కిమపి విపినమైషీ కాఖ్యమేషాం బభూవు. అనధిగత నిరాఘ క్రౌర్య బృందావనాంతాద్ బహిరిదముపయాతా కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మలగ్రీష్మతా వా ప్రసర విసరదం వాస్యాకులాస్తంభమాపుః. తదను సహ సహాయైర్దూరమన్విష్య సౌరే గలిత సరణిముంజారణ్య సంజాతఖేదం పశుకులమభివీక్ష క్షిప్రమానేతు మారాత్ త్వయి గతవతి సర్వతోగ్నిర్జజృంభే సకలహరితి దీప్తే ఘోరభాంకార భీమే శిఖిని విహత మార్గా అర్ధదగ్ధా ఇవార్తాః అహ భువన బంధో పాహి పాహీతి సర్వే శరణముపగతస్త్వాం తాపహస్తారమేకం. అలమమలమతిభీత్యా సర్వతో మీలయధ్వం దృశమితి తవ వాచా మీలితాక్షేషు తేషు క్వనుదవదహనాసౌ కుత్ర ముంజాటవీ సా తపతి ప్రభృతిరేతే హంతభాండీరదేశే.
జయ జయ తవ మాయా కియమీసేతి తేషాం నుతివిరిదిత భాసో బద్ధనానా విలాసః. పునరపి విపినాం తే ప్రాచరః పాటలాది ప్రసవనికరమాత్ర గ్రాహ్యఘర్మానుభావే త్వయి విముఖమివోచ్చైస్తాపభారం వహంతం తవ భజనవదంత పంకముచ్ఛోషయంతం తవ భుజవదూదం జద్భూజ భూరితేజః ప్రవాహం తపసమయమనైషీర్యామునేషు స్థలేషు తదను జలద త్వదను జలదజాలై త్వద్వపుస్తుల్యభాభిः వికసదమల విద్యుత్పీతవాసో విలాసైః సకల భువన భాజాం హర్షదాం వర్షవేణాం క్షితిధర కుహరేషు స్వైరవాసీ వ్యనైషీః. కుహరతలనివిష్టం త్వాం గరిష్టం గిరీంద్రః శిఖికుల నవకేకా కాకుభిస్తోత్రకారీ స్ఫుటకుట జగదంబ స్తోమపుష్పాంజలిం చ ప్రవిదదనుభేజే దేవగోవర్ధనోసౌ. అధ శరదముపేతాం తాం భవద్భక్తచేతో విమలసలిలపూరాం మానయన్ కాననేషు తృణమమలవనాంతే చారు సంజారయన్ గాః పవనపురపతే త్వం దేహి మే దేహ సౌఖ్యం. యాభై ఎనిమిదవ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.